మాకేంటంటే 5 రోజులు మొత్తం కరెంటు లేక చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
కానీ అప్పుడు వెంటనే కరెంటు వాళ్ళు బయట వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో వచ్చారు, రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచోను వచ్చి వాళ్ళంతా కూడా నిజంగా 100 మంది వచ్చి చాలా కష్టపడి నాకు సాయంత్రానికల్లా సోమవారానికి మాకు ఇచ్చేసారు కరెంటు.
ఓకే.
తర్వాత పాలకు ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేకుండా నిజంగా వాటర్ కానీ పాలకు కానీ దేనికి ప్రాబ్లం లేదు. ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి, ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చి చక్కగానే వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్ళన్నీ తోడారు. లిఫ్ట్లో ప్రాబ్లం ఏంటంటే లిఫ్ట్ గుంతల్లోకి నీరు వెళ్ళిపోయింది. పాపం వీళ్ళంతా కూడా గుంతల్లోంచి నీరు తీసి చాలా బాగా చేశారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు, వాళ్ళు పెద్దవాళ్ళు బాగా చేశారు నిజంగా.
అన్ని రకాల డిపార్ట్మెంట్ యంత్రాంగం వచ్చి చేశారా? ఈ వరద సమయంలో చిక్కుకున్న ఆపద సమయంలో గవర్నమెంట్ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
చంద్రబాబు నాయుడు గారు కానీ ఇది కానీ ఈ వయసులో కూడా ఆయన వచ్చి బాగా చేస్తున్నారండి. రాజకీయాలు అంటే మనం ఏ పార్టీకి అతీతం కాదు, బాగా చేస్తున్నారు. మాకు ఫ్లడ్ వచ్చినప్పటి నుంచి కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఇతరత్ర ఇగో మెడిసిన్ కానీ
74 ఏళ్ళ ముసలాయన అసలు బయటికి రావట్లేదు కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి
అది చాలా తప్పు సార్.
నిన్న చూసారా ట్రైన్ కాలువ మ్యాన్ హోల్స్ ఉన్నా కానీ వెళ్ళారు ఆయన.
వరద వచ్చినప్పుడు అయితే అర్ధరాత్రి 1 గంట కూడా 2-3 సార్లు వచ్చారు. అర్ధరాత్రి 1 గంట కూడా వచ్చి తిన్నావా లేదని అడిగిన ఈ రోజుల్లో ఎవరున్నారండి చెప్పండి? ఈ వయసులో ఆయన అర్ధరాత్రి రావాల్సిన పని లేదు.
బోట్ల మీద నుంచి మరి
ఇంత యంత్రాంగాన్ని ఇంత ఇదిగా పెట్టి అంత చేస్తున్నారు, తప్పు తిని లేదనకూడదు. అందరికీ శుభ్రంగా అందుతుంది.
ఫుడ్ గిట్ బాగానే అందుతుంది అన్న.
ఫుడ్కి లోటు లేదు, మందులకి కానీ వాటర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు సార్. మినిస్టర్లు రోజుకి ఒక ఇద్దరు ముగ్గురిని ఇక్కడే పెడుతున్నారు.
ఓకే.
యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది.
ఆయన పొద్దున్న సాయంత్రం వస్తున్నాడు.
ఆల్మోస్ట్ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని చేస్తున్నారు. మొన్న వరద తగ్గింది మొత్తం బ్లీచింగ్తో నీట్గా ఫైర్ ఇంజన్లు పెట్టి రోడ్లు మొత్తం క్లియర్ చేశారు.
ఇమ్యూనిటీ.
అంతా బాగానే ఉంది సార్.